కరీంనగర్ లో యాభై ఒకటవ డివిజన్ కి చెందిన బీజేపీ, కాంగ్రెస్ కు చెందిన నేతలు చాలా మంది బీఆర్ఎస్ లో చేరారు. శుక్రవారం రోజున నగరంలోని తన కాంపు కార్యాలయంలో బీజేపీకి చెందిన north zone secretary Bandari Anjaneyulu, ఆయన అనుచరులు యాభై మంది పార్టీలో చేరారు. వారికి మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వారికి గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తన గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన బీజేపీ నేతలకు టికెట్లు ఇవ్వకుండా బీఆర్ఎస్ పార్టీలో రిజెక్ట్ చేసిన నేతను పార్టీలో చేర్చుకొని అసలైన కార్యకర్తలకు బండి సంజయ్ అన్యాయం చేశారు అంటూ తెలిపారు గంగుల కమలాకర్. దీంతో వారు మనస్తాపం చెంది అసలైన కార్యకర్తలకు బీజేపీలో స్థానం లేదు అని భావించి ఈ రోజు బీజేపీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా తమ హయాంలో చేపట్టిన అభివృద్ధిని కాంగ్రెస్, బీజేపీ అడ్డుకోవడం తప్ప నగర అభివృద్ధికి నయా పైసా నిధులు తీసుకురాలేదు అంటూ కూడా గంగుల కమలాకర్ స్పష్టం చేయడం జరిగింది. కరీంనగర్ ఎవరి హయాంలో అభివృద్ధి చెందిందో ఆలోచించుకోవాలంటూ తెలిపారు. తమ పార్టీలో దొంగలకి, అవినీతి పరులకి చోటు లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షుడు చల్ల హరిశంకర్, మాజీ కార్పొరేటర్లు అశోక్రావు, గంధ మహేష్, బోనాల శ్రీకాంత్, నాంపల్లి శ్రీనివాస్, సుంకిశాల సంపత్రావు, కొమ్ము భూమయ్య, మాజీ కార్పొరేటర్ నేతి అనివర్ రవివర్మ, అనిల్ మధుకర్ తదితర మాజీ ప్రతినిధులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్లో కొత్త డివిజన్ వాయిలపల్లి యాభై ఒకటో డివిజన్ నుంచి బీజేపీ నుంచి భండారి ఆంజనేయులు, ఇతను గత ముప్పై సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీకి సేవ చేసి బండి సంజయ్ యొక్క ఎంపీ ఎలక్షన్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ విపరీతంగా పోరాటం చేసి ఎన్నికలలో ఓట్లేయించి ఆ వాయులపల్లిలో ఎక్కువ మెజార్టీ బండి సంజయ్ తీసుకొచ్చేట్ల ప్రముఖ పాత్ర పోషించింది బండారి ఆంజనేయులు. అంటే ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ మంచి కరడుగట్టిన కార్యకర్తగా ఆంజనేయులకు పేరున్నది. ఈరోజు అతను ఈ బీజేపీ చేసే వెకిలి చేష్టను భరించలేక, బండి సంజయ్ చేసే వెకిలి చేష్టను భరించలేక ఈరోజు మా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నార్త్ జోన్ సెక్రటరీగా పనిచేసిన బండా ఆంజనేయులు గారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ముప్పై సంవత్సరాలు బీజేపీ పార్టీకి సేవ చేసి ఈరోజు బీజేపీ పార్టీ నుంచి బీఆర్ఎస్ వచ్చినందుకు వారికి స్వాగతం పలుకుతున్నాం. వారితో పాటు మరియు ఇతను దుర్గమ్మ టెంపుల్కు ఫౌండర్ కూడా, ఆ వాడలో మహిళా సోదరిమణులతో పాటు అందరితో కూడా దుర్గమ్మ సేవ చేసుకొని మంచి పేరు ఉన్న వ్యక్తి. ఈరోజు బండి సంజయ్ గారు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్లో ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చే కారకులు వీరు. ఈరోజు వారు ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అయినందుకు మనస్ఫూర్తిగా వారికి అభినందన తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అతనితో పాటు కాంగ్రెస్ పార్టీ చెందిన వ్యక్తులు, బీజేపీ చెందిన వ్యక్తులు సుమారు వల్ల నలభై నుంచి యాభై మంది ఈరోజు పార్టీలో జాయిన్ అవుతుంది. ఆ జాయిన్ అవడానికి కారణం కూడా క్లియర్గా మేము బండి సంజయ్ని చూస్తే చాలా బాధ బాధ అనిపిస్తుంది, చాలా జాలి కలుగుతుంది. కనీసం ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు, రెండుసార్లు ఎంపీగా ఉన్నాడు, ఇరవై ఇరవై సంవత్సరాలు బీజేపీ పార్టీని పట్టుకొని ఉన్నాడు. కనీసం ఒక్క కార్యకర్తను నిలబెట్టే పరిస్థితి లేదు, ఒక పా కార్యకర్తను తీసుకొని గెలిపించే అవకాశం కూడా లేదు, కార్యకర్తలు కూడా దొరకలేని పరిస్థితిలో ఉంటే నిజంగా జాలి వేస్తుంది ఆయన చూస్తే. ఎవరు వల్ల బీఆర్ఎస్ పార్టీలో పది సంవత్సరాలు మేమంతా అభివృద్ధి చేస్తే చూసుకొని వాళ్ళు భూ కబ్జాలు చేసుకొని పోలీస్ కేసులు ఉన్న వ్యక్తులను తీసుకొని ఈరోజు అతనికి టికెట్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఆ పార్టీలో కలుపుకున్నారు. మేము బండి సంజయ్ చూసి ఎందుకు బా ఎందుకు జాలేస్తున్నాం అంటే నీకు నిజంగా కృతజ్ఞత చెప్పాలి. ఎట్లా ఈ వ్యక్తులు మనం బయటకు పంపిద్దామని ప్లాన్ చేస్తూ ఉన్నాం మేమే. ఇప్పటికే భూ కబ్జా కేసులు ఉన్నాయి. ఆ పార్టీలో మా పార్టీలో టికెట్ ఇయ్యొద్దని నిర్ణయం చేసుకుని పక్కకున్న వ్యక్తులను తీసుకొని నువ్వు టికెట్ ఇస్తున్నావు అంటే నిజంగా నీకు జాలి చేస్తున్నావు. మేము చూస్తే మేమే పక్కకు పెట్టేసినాం. అక్కడ అశోక్రావు పర్ఫెక్ట్ క్యాండిడేట్ మాకు అనగానే ఈ ఇతను అభద్రతగా ఉన్నాడు. ఎట్లా కూడా టికెట్ నాకు ఇవ్వరు, నా మీద పోలీస్ కేసులు ఉన్నాయి, నా మీద భూ కబ్జా కేసులు ఉన్నాయి కాబట్టి ఇయ్యడను నమ్మకంతో మేము పక్కకు పెడితే ఇమ్మీడియట్గా బీజేపీ పార్టీ వారు తీసుకుంటారు. కానీ అక్కడున్న బీ బీజేపీ పార్టీ వాళ్ళు ఎట్టి పోసడంగా ఇటువంటి వ్యక్తిని మేము పనిచేయమని చెప్పేసి ఈరోజు మా పార్టీకి రావడం జరుగుతుంది. ఇలాగే నగరమంతా అట్లే ఉన్నది. నగరమంతా కూడా ఎవరు ఈ బీజేపీ పార్టీ తీసుకుంటుంది, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే మేము పది సంవత్సరాలు డెవలప్ చేసినప్పుడు వారికి కొంచెం మంచి పేరు వచ్చింది. ఆ వ్యక్తులను తయారు చేసినాం మేమందరం, బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులను తయారు చేసినాం. ఈ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీకి ఎక్కడ వ్యక్తులు దొరకపోతే మా వ్యక్తులకు డబ్బులు ఆశీర్వదించుకొని తీసుకుపోతుండ్రు. కానీ ప్రజలు మాత్రం డిసైడ్ చేస్తారు. ఈ అభివృద్ధి చేసింది నగరంలో టీఆర్ఎస్ పార్టీ, అందరూ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ రాకముందు ఈ నగర పరిస్థితులు ఉండే వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ నగరాన్ని డెవలప్ చేసింది. కేవలం ఓట్లు అడిగే హక్కు బీఆర్ఎస్ పార్టీకి ముందే. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ రాకముందు ఎలా ఉండే ఈ నగరము, తర్వాత ఎలా అయిపోయింది. కాబట్టి అభివృద్ధి చేసింది కేవలం టీఆర్ఎస్ పార్టీ. రేపు రాబోయే కాలంలో మళ్ళీ ప్రజలు కూడా ఒకటే చెప్తున్నాను, ఇలాంటి అవకాశవాద రాజకీయాలకు ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వకండి. ఏ పార్టీ గవర్నమెంట్ ఉంటే ఆ పార్టీలో దునకడము, ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో అధికారం చెలాయించేందుకు దునకడం అనేది ఇది చాలా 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 తప్పు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ దీన్ని ఖండించండి. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అభివృద్ధి చేసింది మేమే, రేపు అభివృద్ధి చేస్తాం మేమే. రెండు సంవత్సరాలే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సెంట్రల్ బీజేపీ వచ్చింది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ రెండు సంవత్సరాల్లో కేంద్ర మంత్రి బీజేపీ నుంచి గెలిచిన కేంద్ర మంత్రి బండి సంజయ్ ఒక్క రూపాయల కర్మ నిధులు తీసుకొచ్చిండ్రా? రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేదు, కేంద్ర ప్రభుత్వం నిధులు లేదు. పోనీ నిధులు లేకున్నా పర్లేదు, మేము తెచ్చిన నిధులతో డెవలప్మెంట్ ఆపేసిండ్రు. మేము తెచ్చిన నిధులు కంటిన్యూ చేయమని చెప్తున్నాం, అప్పటి నుంచి డిమాండ్ ఇస్తున్నాం. అది.